మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. దేశవ్యాప్తంగా ఎన్నికల నగరా మొఘటంతో ప్రధాన పార్టీలు ప్రచారంలో దూసుకుపోతున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాలలో Modi బహిరంగ సభలలో పాల్గొన్నారు. టీడీపీ, జనసేన పార్టీలతో పొత్తు కుదిరిన అనంతరం తొలిసారి ఏపీలో చిలకలూరిపేటలో నిర్వహించిన బహిరంగ సభలో ఆదివారం పాల్గొన్నారు. ఈ సభలో వచ్చే ఎన్నికలలో భారీ మెజార్టీతో కూటమికి ఓట్లు వేయాలని ప్రజలను సూచించారు. రాష్ట్ర ప్రజలకు కోసం Chandrababu, పవన్ రాత్రింబవళ్లు పనిచేస్తున్నారని పొగడటం జరిగింది. రాష్ట్ర శ్రేయస్సు కోసం వాళ్ళిద్దరూ ఎంతగానో శ్రమిస్తున్నారు. Chandrababu రాకతో ఎన్డీఏ మరింత బలపడింది. డబుల్ ఇంజన్ సర్కార్తో మన లక్ష్యాలు నెరవేరుతాయి. అభివృద్ధి చెందిన ఏపీ కావాలంటే ఇక్కడ ఎన్డీఏ కూటమి గెలవాలి. ప్రాంతీయ ఆకాంక్షలు, జాతీయ భద్రత రెండు అవసరం. ఈ రెండిటిని ఎన్డీఏ సమన్వయం చేస్తుంది. అందుకే ఏపీలో ఎన్డీఏ గెలవాలి అని Modi ప్రసంగించారు. ఇదిలా ఉండగా టీడీపీ, బీజేపీ, జనసేన, ప్రజాగళం సభలో నిర్వహణ లోపాలు బయటపడ్డాయి. ప్రధాని Modi ప్రసంగిస్తోన్న సమయంలో 4-5 సార్లు మైక్ కట్టేయింది. Pawan Kalyan ప్రసంగం చేస్తున్న సమయంలో కూడా లైవ్ అస్తవ్యస్తంగా ప్రసారమైంది. మరోవైపు పలువురు అత్యుత్సాహంతో ఎలక్ట్రిక్ పోల్స్ ఎక్కడం ఆందోళనకు గురి చేసింది. ఈ క్రమంలో Modi అసహనానికి గురయ్యారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.